లేదా బీసీ సంఘాల మీటింగ్ పెట్టు, నీకున్న ప్రాబ్లం ఏంటి, నీకేమి సమస్య ఉంది, నీ సమస్య మా ముంగట తేల్చు, మేము కూడా కన్విన్స్ అవుతాం. నీకు లీగల్ సమస్య ఉంటే దాన్ని కూడా ఫేస్ చేద్దాం. నీకు రాజ్యాంగం కూడా పెట్టుకొని చూపెడతారు, దాని ప్రకారం చేయి. జీవోది రేపు ఎవడన్నా కోర్టుకు పోతే మా వాళ్ళందరూ పోయి కాళ్ళు మొక్కుతారు, ఇట్లా చేస్తాం. లేదు కాలేదు కోర్టులో చేర్చి కొట్లాడతాం, మంచి మంచి అడ్వకేట్లను కొట్టి కొట్లాడతాం. అప్పుడు దేశం లోపల మండల్ కమిషన్ ఎప్పుడు ఏమైంది, పెద్ద ఎత్తున రిజర్వేషన్ మీద స్టే ఇచ్చింది. మనం ఏం చేశాం, రాష్ట్రం ఉంది ఎక్కడ బంధులు జరగలేదు, మన ఉమ్మడి రాష్ట్రంలో బంద్ జరిపాం, దాని ప్రభావం కోర్టుల మీద పడ్డది. అదేవిధంగా 2007లో ఒకసారి విద్యా సంస్థల రిజర్వేషన్ పెడితే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. తెలంగాణ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం పెద్ద ఎత్తున రాష్ట్ర బంధులు ఇస్తే అన్ని పార్టీలు కూడా మనకు మద్దతు ఇచ్చాయి. ఆ బంధు ప్రభావంతో సుప్రీంకోర్టే భయపడి లేదా స్పందించి, ఇంకా జర గౌరవంగా చెప్తాం, సుప్రీంకోర్టు మీద స్పందించి స్టే చేసింది, రిజర్వేషన్లు అమలైనవి. ఇప్పుడు కూడా తాడోపేట తెలుసుకుని మేము సిద్ధంగా ఉన్నాం. సుప్రీంకోర్టు ఇంకేం కోర్ట మా వాట మాకు ఇవ్వమని అడిగితే ఎవరెందుకు ఆపుతారు? ఈరోజు సుప్రీంకోర్టులో కేసు గెలిచే అవకాశం ఉంది. అసెంబ్లీలో చట్టం చేశారు, జనాభా లెక్కలు ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టులో కేసు గెలిచే అవకాశం ఉంది, ఓడిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే జనాభా లెక్కలు లేవని కేసు కొట్టిస్తారు. ఈరోజు జనాభా లెక్కలు ఉన్నాయి మీ దగ్గర, ఈ జనాభా లెక్కలు పెట్టు, మీరు చెప్పిన డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే వచ్చాం, ఇంకేం కావాలని చెప్పి అడగచ్చు. కానీ ఇక్కడ మనం చేయవలసిందల్లా ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటుంది. జిల్లాల వారీగా అన్ని కులాల సభలు పెట్టి, బీసీ సంఘాల సభలు పెట్టి మన వాళ్ళందరినీ సమాయత్తం చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళు చూస్తున్నారు ఎప్పుడు పెడదాం సడన్ గా. కాబట్టి మన వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి. సారి ఈ సమయం మించిపోతే ఇంత మంచి వాదం ఈరోజు అన్ని పార్టీలు బీసీ వాదం నెత్తి మీద ఎత్తుకున్నాయి, అన్ని సంఘాలు కూడా నెత్తి మీద ఎత్తుకున్నాయి. అందరూ కూడా నాయకులు కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది ప్రభుత్వం యొక్క ఒత్తిడికి మాట్లాడకుండా ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నారు. చాలా మంది చెప్తారు, అన్న 42 మీద అందరికీ ఏకాభిప్రాయం ఉంది, ఈ 42 అయినాక విద్యా ఉద్యోగాల విషయంలో ఢిల్లీ మీకు పోదాం, అప్పుడు అందరూ కలిసి పోరాడదాం, అప్పుడు మేము కూడా వస్తాం. ఇది జాతీయ సమస్య. జనాభా లెక్కలు తీస్తే ఇప్పుడు ప్రధానమంత్రి గారు జనాభా లెక్కలకు వస్తున్నారు. మేము పోయి అమిత్ షా అక్కడ తెలుసు కదా పరిస్థితి, రిప్రజెంటేషన్ ఇచ్చిన పేపర్లో కూడా మీరు చూశారు. చెప్పాం మనం జనాభా లెక్కలు చేయడం వల్ల నష్టం లేదు, ఇది తీస్తే మంచి. మిమ్మల్ని అంటే నువ్వు కేసు వేసినావు కదా అన్న. అవును వేసాను, బీసీ నాయకుడికే సుప్రీంకోర్టు ఎప్పుడు విడ్రా చేసుకుంటావు, తొందరలో విడ్రా చేసుకుంటూ పోతున్నావు అన్నాడు. ఆ రోజు మాట్లాడింది కూడా, సరే సరే మీరు విడ్రా చేసుకుంటాడు చేయండి అన్నాడు.
15 రోజులు 20 రోజులకి అమలు చేశారు. అదేవిధంగా బీజేపీ పార్టీ తప్పనిసరి బీసీలకు అనుకూలంగా దిగొస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మేము మాట్లాడినప్పుడు ప్రధానమంత్రి కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, జాతీయ బీసీ కమిషన్ రాజ్యాంగబద్ధమైన హోదా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఏబీసీలు వర్గీకరణ, 3 డిమాండ్ ఒప్పుకుంటారు, 3 డిమాండ్ సాల్వ్ అయిపోయింది. ఇంకొక డిపార్ట్మెంట్ పెట్టేది ఉంది మంత్రిత్వ శాఖ. ఇప్పుడు కులాల లెక్కలు అయిపోయింది, తెలుసు అందరికీ. కులాల లెక్కలు వచ్చినాక బీసీలు చట్టసభల రిజర్వేషన్లు అడుగుతారు, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు పెంచమని అడుగుతారు. కాబట్టి ఇవన్నిటికీ సిద్ధపడే కులాల లెక్కలు తీసి. కాబట్టి అంతేకాదు, ప్రధానమంత్రి గారు అడుగడుగున ఆయన కమిట్మెంట్ నాకు దగ్గర నుండి చూస్తున్నా. 33 మంది శాతం రిజర్వేషన్లు మంత్రివర్గంలో 27 మందిని ఇచ్చారు. తప్పనిసరి వడ్డించేవాడు మనవాడు, ఈ పొద్దు లేకుండా రేపైనా మన వాతావరణంలోకి వస్తుంది. కులాల వారి లెక్కలు వచ్చి నుంచి బీసీల జాతకాలు మారిపోతాయని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ దశల వారీగా అంచెలంచెలుగా అవుతుంది. అక్కడ కూడా ఎక్కడ కూడా పోరాటం చేయడానికి ఎట్ట పోతలేను, అడగడానికి ఎట్ట పోతలేను. పార్టీలో కూడా నన్ను అడిగారు, ఇక్కడ ఒక పద్ధతి ఉంటుంది, నేను ఇట్లా అడుగుతున్నాను. నన్ను తీసుకున్నప్పుడే వాళ్ళు ప్రిపేర్ అయ్యి తీసుకున్నారు. నేను ఎట్లంటే బీసీల గురించి అడుగుతాను, బీసీల గురించి అడుగుతాడు నేను వాళ్ళకి తెలుసు. కాబట్టి దానికి వాళ్ళు వ్యతిరేకం కాదు. ఒక మంచి నాయకుడిని తీసుకుంటున్నాం, ఈయన ఎట్లయినా వాళ్ళ పక్షాన కొట్లాడతాడని చెప్పి వాళ్ళకి తెలుసు. తప్పనిసరి కొట్లాడతా. కొట్లాడడం నా అదృష్టం. ఈ నోరు లేని మూగజీవుల దరిద్రం, దోపిడీ, పీడనం, వివక్షత కింద తరతరాలు నలిగిపోతున్న ఈ కులాలకు పోరాడడం నాకు దొరికిన అదృష్టం. జీవితాంతం ఈ కులాల గురించి కొట్లాడతని చెప్పి మనోళ్ళకి అందరు కూడా చెప్తున్నా. మీరు ఇక్కడ అన్ని మీ అందరు ముఖ్యమైన నాయకులు వచ్చారు. మీ ముఖ్యమైన నాయకులు అందరూ జిల్లాలో సమావేశం చేసి సోషల్ మీడియా ద్వారా భావజాల వ్యాప్తి ఈ బీసీ వాదాన్ని మీ మీ పద్ధతుల ద్వారా విస్తరింపజేసి బలమైన ఉద్యమానికి పునాది చేయాలి. ఈ సమయం మించిపోతే మళ్ళా మనం వెనక్కి పోతాం. ఈ ఓటమి బీసీల అవుతుంది. ముఖ్యమంత్రికి 2 సవాళ్ళు చేస్తున్నారు. మీరు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయి, బీసీ కుల సంఘాల సమావేశం ఏర్పాటు చేయి, డిస్కస్ చేయి, నీకున్న ప్రాబ్లం ఏంటిది ఇక్కడ జీవో తీయడానికి చెప్పు, మేము చెప్తాం, నువ్వు చెప్పు. నీ తరఫున అడ్వకేట్ జనరల్ మాజీ జడ్జీలను కూడా తీసుకురా, మేము మాట్లాడతాం. నీకున్న ప్రాబ్లం ఏంటిది, మా ఆ ప్రాబ్లం చెప్తే మేము దానికి పరిష్కారం చేస్తాం. కాబట్టి మాకు అన్యాయం చేయొద్దు. బీసీల యొక్క చిన్న చిన్న పదవుల కాడ కూడా నువ్వు అడ్డు తగలొద్దు. మంత్రివర్గంలో అన్యాయమైంది. ఇప్పుడు మీ లెక్క ప్రకారం 42, ఇప్పుడు 15 మంది మంత్రులు అయ్యారు. ఎంతమంది ఉన్నారు? 40, 42 అంటే 6 మంది ఉండాలి. ఎంతమంది ఉన్నారు? ముగ్గురే ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్లో 20% లేదు. అంతేకాదు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టాలి. హైదరాబాద్ సరౌండింగ్లో పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక్క బీసీ ఉన్నాడా చూడండి మీరు. ముఖ్యమైన పోస్టింగ్ లోపల దగ్గర ఈ భూముల దగ్గర ఏరియాలో ఒక్కదానికి కూడా బీసీలు లేరు. కాబట్టి మాకు అన్యాయం జరుగుతుందంటే సవాల్ అయితే చెప్తా, ఇది మార్చుకోవాలి వైఖరి. వాళ్ళు మార్చుకోకపోతే ఉప్పెనవుతుంది, ఇది తుఫాను కాదు ఉప్పెనవుతుంది. కాబట్టి ప్రజలను తక్కువ చేయవద్దని చెప్పి తప్పనిసరి 42 పెంచే వరకు కూడా ఈ వాదన ఇట్లే కొనసాగుతుంది. మీరందరూ మీ పద్ధతుల ద్వారా మన శ్రేణులకు అందరికీ చెప్పి ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయడానికి కృషి చేయాలి. లేకపోతే మాత్రం ఈ ప్రమాదం పెంచకపోతే బీసీలందరూ ఓడిపోయినట్టు బీసీలకు దెబ్బ పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ విధానాన్ని ప్రకటించండి. మీరు బీసీ రిజర్వేషన్.